Hello friends, welcome back to our channel. Friends, ఈ సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, పెళ్లి సంబంధం వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు శ్రీవల్లి ఎందుకలా కంగారు పడుతుంది? అయినా విశ్వ అక్కడి నుండి శ్రీవల్లికి ఎందుకు వార్నింగ్ ఇస్తున్నాడు? నేను ఈ విషయం తెలుసుకోవాలి. అమూల్య విషయంలో శ్రీవల్లి విశ్వాకి అమూల్యకి మధ్య రాయబారం నడిపిస్తుందా అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ నర్మద దగ్గరికి వస్తుంది. ఏంటక్కా, దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, అమూల్య పెళ్లి చూపులు ఆపాలని శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న ప్రయత్నించారు. నాకు వాళ్ళని చూస్తుంటే డౌటుగా ఉంది, ఏదో అనుమానంగా ఉంది. నిజంగానే ఆ భాగ్యం తన భర్త శ్రీవల్లి ఎందుకు ఇక్కడికి వచ్చారో అర్థం కావడం లేదు. ఇదంతా చూస్తుంటే అమూల్య పెళ్ళి ఆపడానికే ఇక్కడికి వచ్చారు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అవుతుంది. ఎలా అక్క, ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలు ఆ శ్రీవల్లి నిజస్వరూపాన్ని మావయ్య ముందు ఎలా నిరూపించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద, చూడు ప్రేమ, తొందరపడకూడదు, ఏదో ఒకసారి మనకు కూడా టైం వస్తుంది, అప్పుడే శ్రీవల్లి సంగతి చెప్పొచ్చు అని చెప్పి ఇక నర్మద అంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది, అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇక అమూల్య మాత్రం ఒంటరిగా కూర్చొని విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి విశ్వ, ఇదే నిన్ను ప్రేమించడం మొదటిసారి, నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని నాతో చెప్తున్నాడు. ఒకవేళ నేను విశ్వాని పెళ్లి చేసుకోకపోతే తను బ్రహ్మచారిగా మిగిలిపోతాడా అని అమూల్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన నర్మద వెంటనే అమూల్య దగ్గరికి వచ్చి, ఏంటి అమూల్య, ఎందుకలా ఒంటరిగా కూర్చున్నావు? అది ఇంత రాత్రి వేళ ఏం జరిగిందమ్మా అని నర్మద అనగానే అప్పుడు అమూల్య, చూడు వదిన, నేను విశ్వాని మర్చిపోలేకపోతున్నాను. వాడు మాత్రం నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఇప్పుడు విశ్వాని ఎలా మర్చిపోవాలొదినా, నా వల్ల కావడం లేదు అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి అమూల్య ఇలా మాట్లాడుతుందేంటి? పెళ్లి వాళ్ళు ఇంటికి వచ్చి వెళ్ళిపోయారు, తొందరలోనే పెళ్లి ముహూర్తం కూడా పెట్టించాలనుకున్నారు. కానీ అమూల్య మాత్రం విశ్వాని మర్చిపోలేనంటుందేంటి అని చెప్పి నర్మద అనుకుంటూ, చూడు అమూల్య, అదేమీ లేదు, ఇక ఎలాగైనా తొందరలోనే నీ పెళ్ళి మామయ్య చెయ్యాలనుకుంటున్నాడు. కానీ విశ్వ నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్తున్నావు కదా, విశ్వ గురించి అన్ని వివరాలు నేను తెలుసుకొని ఆ తర్వాత విశ్వ మంచివాడైతే నేనే నీకు విశ్వాకి నీకు దగ్గరుండి పెళ్లి చేస్తాను, నువ్వేమి కంగారు పడకు అని నర్మద అనగానే అప్పుడు అమూల్య చాలా సంతోషపడుతూ నిజమా వదిన అని అంటుంది. అప్పుడు నర్మద అవును అమూల్య, నువ్వెళ్ళి నిద్రపో అని చెప్పగానే ఇక అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నర్మద మాత్రం ఎలా ఈ విశ్వగాడి సంగతి ఎలా చెప్పాలి, వాడికి నిజాన్ని ఎలా నిరూపించాలి అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉండగా ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి రేవతికి ఫోన్ చేస్తుంది. నర్మద నుండి ఫోన్ రావడంతో రేవతి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా నర్మద, ఏంటమ్మా ఇంత రాత్రి వేళ ఫోన్ చేశావేంటి అని రేవతి అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, రేపు ఉదయం గుడి దగ్గరికి రా అని నర్మద చెప్పగానే అప్పుడు రేవతి, ఎందుకమ్మా, ఎవరి గురించి అనేసరికి అప్పుడు నర్మద, ప్లీజ్ పిన్ని, అన్ని విషయాలు రేపు ఉదయాన్నే నీతో చెప్తాను, రా పిన్ని అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలు విన్న రేవతి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి ఈ విశ్వగాడు మళ్ళీ ఏమైనా చేశాడా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రేవతి ఇంట్లో వాళ్ళకి చెప్పి గుడికి వెళ్తుంది. నర్మద కూడా గుడికి వెళ్తుంది. ఇక నర్మదను చూసిన రేవతి, ఏంటమ్మా ఏం మాట్లాడాలి, అంత రాత్రి వేళ అర్జెంటుగా నాకు ఫోన్ ఎందుకు చేశావమ్మా అని రేవతి అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, అమూల్య విశ్వ ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కానీ విశ్వ మాత్రం అమూల్యాన్ని లవ్ ట్రాప్ చేసి మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. పాపం ఆ విషయం అమూల్యకి తెలియక విశ్వాని గుడ్డిగా నమ్మింది. విశ్వ మా ఇంటి మీద ఉన్న కోపంతో, మావయ్య మీద ఉన్న పగతో అమూల్యాన్ని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. తన పెట్టే బాధని చూసి మామయ్య రోజూ చస్తూ బ్రతికేలా చెయ్యాలనుకుంటున్నాడు. విశ్వ గురించి నిజం తెలియక అమూల్య విశ్వాని గుడ్డిగా ప్రేమిస్తుంది పిన్ని. ప్లీజ్ ఎలాగైనా విశ్వగాడి నిజస్వరూపం అమూల్య ముందు బయటపెట్టి అమూల్య విశ్వాల పెళ్ళి జరగకుండా చెయ్యాలి పిన్ని. ఇది నీ వల్లే అవుతుంది. నువ్వు అమూల్య జీవితాన్ని కాపాడిన దానివవుతావు, ప్లీజ్ పిన్ని అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రేవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటమ్మా, నా కొడుకు పెళ్ళి నా చేతులారా నేనెలా ఆపుకోను అని రేవతి అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, మీరు అనుకున్నట్టు ప్రేమ ధీరజులు ప్రేమించుకోలేదు. అసలు ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది. వాడు మోసం చేసి ప్రేమ నగలు తీసుకొని ప్రేమని హోటల్లో వేరే వాళ్ళకి అమ్మేసి అక్కడి నుంచి పారిపోతున్నాడు. ఇక అది గమనించిన వేదవతి వాణ్ణి పట్టుకొని ఎలాగైనా ప్రేమ బ్రోతల్ కేసు కింద అరెస్టు కాకూడదని ఇక ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించి ప్రేమని కాపాడింది. తన మేనకోడల్ని తన ఇంటి కోడలుగా చేసుకొని అత్తయ్య ప్రేమ జీవితాన్ని నిలబెట్టింది. ప్లీజ్ పిన్ని, నువ్వు కూడా ఆ ప్రేమ లాంటి నీ కూతురైన అమూల్యాన్ని నువ్వు కూడా తన జీవితాన్ని కాపాడాలి పిన్ని అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రేవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పింది నిజమా? ప్రేమ కళ్యాణ్ని ప్రేమించిందా అంటే మరి ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్ అవును పిన్ని, ప్రేమని అర్థం చేసుకొని ప్రేమ జీవితం నాశనం కాకూడదని బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టి అరెస్టు కాకుండా చూశాడు. నువ్వు కూడా అమూల్య జీవితాన్ని కాపాడు పిన్ని అనగానే అప్పుడు రేవతి సరేనమ్మా, నేను ఎలాగైనా విశ్వగాడి నిజస్వరూపం వీడియో తీసి నీకు పంపిస్తాను. వెంటనే ఆ వీడియోని అమూల్యకు చూయించు. అది చూసి విశ్వ నిజస్వరూపం తెలుసుకొని ఇక వాడి మొహం చూడడానికి కూడా అమూల్య ఇష్టపడదు అని చెప్పి రేవతి అంటుంది. అప్పుడు నర్మద సరే పిన్ని ఇక వెళ్దాం అని చెప్పి నర్మద రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద మాత్రం ఒరే విశ్వ, నువ్వు కావాలనే అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు, కానీ కొద్ది రోజుల్లో నీ నిజ స్వరూపాన్ని అమూల్య ముందు బయట పెడతాను. ఇక నిన్ను ఎలాగైనా అమూల్యకి దూరం చేస్తాను అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక భద్రావతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా విశ్వ భద్రావతి దగ్గరికి వెళ్ళి ఏంటత్తా ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి ఆలోచించకుండా ఎలా ఉండమంటావురా, ఆ అమూల్య వాళ్ళకి పెళ్లి సంబంధం వచ్చింది, అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయారు. తొందరలోనే అమూల్యకి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నారు. ఇప్పుడు నువ్వు అమూల్యాన్ని ప్రేమిస్తున్నానని చెప్పావు, కానీ ఆ రామరాజు మాత్రం తన కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. ఇక మనం వేసిన ప్లాన్ నాశనమైపోయిందిరా. అసలు నువ్వు అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ అది నీ వల్ల కాలేకపోయింది. మళ్ళీ ఆ రామరాజుగాడి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది కదరా అని భద్రావతి అనగానే ఇక మాటలు విన్న విశ్వ లేదత్తా, ఆ అమూల్య పెళ్లి చూపులు అయినా సరే పెళ్లి మాత్రం నాతోనే జరుగుతుంది. అమూల్య పెళ్లికి ఒప్పుకోదు, ఎందుకంటే నేను అమూల్యాన్ని ట్రాప్ చేశాను కాబట్టి. ఇక అమూల్య కూడా ప్రేమ నీ కోసం చావనైనా చస్తాను, కానీ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోనని.
అమూల్యకి చెప్పాను. ఇక అమూల్య పూర్తిగా నా ట్రాప్లో పడిపోయింది. నువ్వేం బాధపడకత్తా, ఏ క్షణమైనా అమూల్య నా కోసం ఇల్లు వదిలి వచ్చేస్తుంది. ఇదంతా శ్రీవల్లి ఇచ్చిన ట్రైనింగ్. మనం శ్రీవల్లికి డబ్బిచ్చి శ్రీవల్లి చేత ఇదంతా చేయిస్తున్నామని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే శ్రీవల్లి మాత్రం నీకు మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని విశ్వ అంటాడు. ఇక భద్రావతి విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న రేవతి వీళ్ళ మాటలు చాటుగా విని వెంటనే తన ఫోన్ తీసి వీడియో తీస్తుంది. ఒరే దుర్మార్గుడా, ఇదేంటిరా ఒక అమాయకురాలైన ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావు? ఈ వీడియోని వెంటనే నర్మదకి చూపిస్తాను అని చెప్పి ఇక రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోయి వెంటనే ఆ వీడియోని నర్మదకి పంపిస్తుంది. ఇక ఇంతలోనే నర్మద ఫోన్లో ఏదో మెసేజ్ రావడం చూసి వెంటనే నర్మద ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక రేవతి ఏదో వీడియో పంపించడం చూసిన నర్మద, ఇదేంటి పిన్ని నాకు ఏదో వీడియో పంపించింది, ఇది విశ్వ గురించై ఉంటుందా అని చెప్పి వెంటనే ఆ వీడియోని క్లిక్ చేసి చూస్తుంది. ఇక ఆ వీడియోలో అమూల్య గురించి విశ్వ భద్రావతితో చెప్పిన మాటలన్నీ రికార్డ్ అయి ఉంటుంది. ఇక అది చూసిన నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ విశ్వగాడు కావాలనే అమూల్యాన్ని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు, దీనికంతటి కారణం శ్రీవల్లినా అని చెప్పి ఇక నర్మద వెంటనే అమూల్య దగ్గరికి వచ్చి, చూడు అమూల్య, ఇప్పటికైనా నమ్ముతావా? ఆ విశ్వగాడు మంచివాడు కాదు, వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకోవద్దమ్మా అని నర్మద అనగానే అప్పుడు అమూల్య, అదేంటొదినా దగ్గరుండి మా ఇద్దరి పెళ్ళి నువ్వే జరిపిస్తానన్నావు, కానీ ఇప్పుడేంటొదినా ఇలా మాట్లాడుతున్నావు? విశ్వాని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, నా కోసం విశ్వ చావడానికైనా సిద్ధపడతానన్నాడు, కానీ నువ్వు మాత్రం ఇలా మాట్లాడడం తప్పొదినా, నేను విశ్వాని ప్రేమిస్తున్నాను, ప్లీజ్ వదినా మా ఇద్దరికి పెళ్లి చెయ్యి అని అమూల్య అంటుంది. అప్పుడు నర్మద, చూడు అమూల్య, నేను విశ్వ గురించి చెప్తే నమ్మడం లేదు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పి నర్మద వెంటనే ఆ వీడియోని అమూల్యకి చూపిస్తుంది. ఇక అది చూసిన అమూల్య ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటొదినా, విశ్వ నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానని చెప్పాడు, కానీ మా ఇంటి మీద ఉన్న పగతో, మా నాన్న మీద ఉన్న కోపంతో నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడా? దీనికి కారణం శ్రీవల్లి వదిన, ఇదంతా చేసింది వదినేనా అని చెప్పి ఇక అమూల్య చాలా కోపంగా శ్రీవల్లి గదిలోకి వెళ్తుంది. ఇక అమూల్యం చూసిన శ్రీవల్లి, ఏంటి అమూల్య ఇక్కడికొచ్చావేంటి, మళ్ళీ ఆ విశ్వ ఏమైనా ఫోన్ చేశాడా అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, నువ్వే విశ్వాకి ఫోన్ చేస్తావా, మాట్లాడతాను అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును అమూల్య, విశ్వ పాపం నిన్ను ప్రేమిస్తున్నాడు కదా అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉండగా అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, డబ్బు కోసం విశ్వాకి నాకు ప్రేమ రాయబారం నడిపించావు, కానీ ఆ విశ్వగాడు ఎంత దుర్మార్గుడో నీకు తెలుసా? కావాలని నువ్విలా చేశావు కదా. ఈ విషయం వెంటనే నాన్నతో చెప్తాను, నీ నిజ స్వరూపాన్ని నాన్న ముందు బయట పెడతాను అని చెప్పి అమూల్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే అమూల్య కాళ్ళు పట్టుకొని, అమూల్య నన్ను క్షమించు, కావాలని నేనిలా చెయ్యలేదు, వాడే మా నాన్నకిచ్చిన డబ్బు కోసం నన్ను బ్లాక్మెయిల్ చేశాడు, ఈ విషయం ఒప్పుకోక తప్పలేదు, ప్లీజ్ అమూల్య ఎలాగైనా నా జీవితాన్ని నిలబెట్టు, ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిస్తే నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు, ప్లీజ్ అమూల్య నీకు దండం పెడతాను అని శ్రీవల్లి బ్రతిమిలాడటంతో అప్పుడు అమూల్య, చూడు ఇంకొకసారి విశ్వ విషయంలో నాకిలా చెప్పావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం ఇదేంటి విశ్వగాడి నిజస్వరూపం అమూల్యకి తెలిసిపోయింది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అమూల్య రోజులాగానే కాలేజీకి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన విశ్వ అమూల్య వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ, అమూల్య అమూల్య ఆగు, డ్రాప్ చేస్తాను కాలేజీ దగ్గర అని విశ్వ అంటూ ఉంటే ఇక అమూల్య మాత్రం చాలా కోపంగా అలాగే సైలెంట్గా వెళ్తూ ఉంటుంది. అది గమనించిన విశ్వ, ఏంటి అమూల్య నేను మాట్లాడుతూనే ఉన్నా నువ్వు మాత్రం నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావేంటి, ఏం జరిగింది అమూల్య అని విశ్వ అంటూ ఉంటే ఇక అమూల్యకి చాలా కోపం వస్తుంది. ఇక విశ్వ వెంటనే అమూల్యకి ఎదురుగా వెళ్ళి, చెప్పు అమూల్య ఏం జరిగింది, ఎందుకు నాతో మాట్లాడడం లేదు చెప్పు అనగానే ఇక అమూల్య వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. ఏం మాట్లాడాలరా, ఏం మాట్లాడాలి, మా అన్నయ్య మీద ఉన్న కోపంతో నువ్వు నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావు, నువ్వు లవ్ పేరు చెప్పి ట్రాప్ చేసి నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావు, ఇంకొకసారి నాతో మాట్లాడితే నీ ప్రాణం తీసేస్తాను అని అమూల్య అంటుంది. అప్పుడు విశ్వ, లేదు అమూల్య, ఎవరో కావాలని నీకిదంతా అబద్ధం చెప్తున్నారు, నేను అలా చెయ్యలేదు అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య, అవునా, అయితే ఈ వీడియో చూర్రా అని చెప్పి వెంటనే అమూల్య భద్రావతి విశ్వ మాట్లాడుకున్న మాటలన్నీ ఆ వీడియోని విశ్వాకి చూపిస్తుంది. ఇక అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. అమూల్య ప్లీజ్ నా మాటలు విను, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, ప్లీజ్ అమూల్య అంటూ ఉంటే అప్పుడు అమూల్య, చూడు నిన్ను పెళ్లి చేసుకోవడం కాదు, అసలు నీ మొహం చూడడానికి కూడా నాకు ఇష్టపడడం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేక పోలీసులకి ఫోన్ చేయమంటావా? చూడు నిన్ను పెళ్లి చేసుకునే దానికంటే నేను బ్రహ్మచారిగానే ఉండిపోవడం మంచిది, మా నాన్న చూయించిన సంబంధమే నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకొకసారి నా వెనకాల పడ్డావంటే నేను మా నాన్నకి చెప్పి నీ జీవితాన్ని ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక అమూల్య విశ్వాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమూల్య మాటలు విని విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదేంటి అమూల్య ఇలా మాట్లాడుతుందేంటి అని చెప్పి వెంటనే విశ్వ తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా చెప్పు అనగానే అప్పుడు విశ్వ, ఏంటి అమూల్య నా గురించి అమూల్యకి ఎలా తెలిసిపోయింది అనగానే అప్పుడు శ్రీవల్లి, ఒరేయ్ నీ గురించే కాదురా నా గురించి కూడా నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఈ ఇంట్లో నా పరిస్థితి ఏంటో తెలుసా? అమూల్య నోరు విప్పి ఆ నిజం మావయ్యతో చెప్పిందంటే నా మెడ పట్టుకొని మామయ్య వాళ్ళు బయటికి గెంటేస్తారు. ఒరేయ్ నీ డబ్బుకు నీకు ఒక దండంరా, నన్ను వదిలేయ్ అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వ మాత్రం లవ్ పేరు చెప్పి అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తన్ని జీవితాన్ని నాశనం చెయ్యాలని అనుకున్నాను. తను పెట్టే బాధని ఇక వాళ్ళ నాన్న చూసి చస్తూ బ్రతకాలనుకున్నాను, కానీ ఆ ప్లాన్ మొత్తం నాశనం అయిపోయింది అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా విశ్వ నిజస్వరూపాన్ని అమూల్య ముందు బయటపెట్టిన నర్మద, విశ్వ చెంప పగలగొట్టిన అమూల్య, షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.